దేవుని యొక్క పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక ఫార్టీ డేస్ జర్నీ విత్ జీసస్ లో భాగంగా ఐదో వారంలో డాక్టర్ సుశాంతి గారి ద్వారా నీ పిలుపులో కొనసాగడం ఎలా అనే అంశాలు మనం ధ్యానిద్దాం మరి ఈ దినము మనం ధ్యానం చేసుకోబోతున్నటువంటి ధ్యానాంశము నీ పిలుపులో కొనసాగడం ఎలా మరి వీక్షిస్తున్నటువంటి ప్రి వీక్షకులందరూ మరి నామం దేవునామీరేమంగా ఉన్నారని ఆశిస్తూ మరి నీ యొక్క మాటలు ప్రారంభిస్తూ ఉన్నాను ప్రి దైవ దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకోబోయే ముందు తలలు వంచి కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న స్తోత్రులు స్తోత్రములు స్తోత్రులు మహాపరిషుద జీవం గల దేవ జీవ అధిపతి మీ కొందనాలు కొన్ని నిమిషాలు మీ యొక్క వాక్యాన్ని ధ్యానం చేయాలి ఆశపడుతున్నగా ప్రభా నాలో మీరు ఉండండి ప్రభా వాక్య రూపణ నాతో మాతో మీరు మాట్లాడండి ఆత్మకార్యాల వాక్య రూపణి మీరు జరిగింపజే సహాయం ఉదయం చేయమని యేసు నమం నందు అడుగు వచ్చినాము తండ్రి ఆమె నీ పిలుపులో కొనసాగడం ఎలా అన్న అంశాన్ని గురించి మనం మాట్లాడుకుంటున్నాం ప్రిధనాంగమా మరి ఇందులో నుండి ఐదు ప్రత్యేకమైనటువంటి అంశాలు మీతో పంచుకోవడానికి ఇష్టపడుతున్నారు అందులో మొట్టమొదటిగా పిలుపును గురించి మనం విందాం దేవుడు ఎవరిని పిలుస్తాడు ఎందుకు పిలుస్తాడు ఎలా పిలుస్తాడు ఎక్కడి నుండి పిలుస్తాడు అనే నాలుగు అంశాలు మనం చూసినట్లయితే మొట్టమొదటిగా దైవ దేవజనాంగమా దేవుడు ఎవరిని పిలుక రాసినటువంటి పత్రిక ఎనిమిదవ అధ్యాయం ముప్పై వచ్చిన మందు ఈ విధంగా వ్రాయబడి ఉందండి ఎవరిని ముందుగా నిర్ణయించినో వారిని పిలుస్తాడు దేవునికి వాక్యం సెలిస్తా ఉంది కదా ప్రియ దేవుని బిడలారా దేవుడు ఆ ఎవరినైతే ఏర్పాటు చేసుకున్నాడో ఎవరినైతే నిర్ణయించుకున్నాడో తల్లి గర్భముల వారి పిండముగా రూపింపబడకమనిపే వారి పట్ల ఒక ప్రణాళిక కలిగినటువంటి వాడు వారి పట్ల ఒక నిర్ణయాన్ని తాను ఏర్పరచుకునేటువంటి దేవుడు తన యొక్క నిర్ణయము చప్పున పిలిచేటటువంటి గొప్ప దేవుడు మనం ఆరాధిస్తున్నటువంటి వాడు ఇంకా రెండోదిగా ఎందుకు పిలుస్తాడు అంటే ప్రియ దేవజనాగమా మొదటి కొరిందిలోకి రాసిన పత్రిక ఏడవ ఆధ్యాయము ఇరవై వచ్చిన మంది విధంగా వ్రాయబడి ఉంది ప్రతి వాడు ఏ స్థితిలో పిలవబడినో ఆ స్థితిలోనే ఉండవల్లం దేవుడు మనల్ని ఒక కారణంగా దేవుడు పిలుచుకుంటారండి ఒక్కొక్కరిని ఒక్కొక్క కారణంగా దేవుడు పిలుస్తారు కొంతమంది ఆ పాటలు పాడడం కొరకు లేకపోతే కొంతమంది వాయిద్యాలు వాయించేవారుగా కొంతమంది స్వార్త చెప్పేవారుగా కొంతమంది బోధకులు గాను కొంతమంది అధికారులు గాను కొంతమంది నాయకులను గాను ఒక్కొక్కరిని ఒక్కొక్క విధంగా దేవుడు నిర్ణయించుకొని పిలుచుకుంటూ ఉంటాడు ప్రియ దేవుని సంగమ అయితే మనం ఏ స్థితిలో పిలువబడ్డామో ఆ స్థితిలో కొనసాగాలి అని దేవుని యొక్క వాక్యం చల్విస్తుంది మనం అందుకని ఒక మెట్టు పైకెక్కాలంటే దేవుని కృప ద్వారా దేవుని చిత్తంలో మాత్రమే మనం ఒక మెట్టు పైకెక్కేవారంగా ఉండాలి గాని పిలువబడిన పిలుపుకు తగినట్లుగా మనం జీవించడానికి ఆశపడాలి అందుని బట్టి దేవుడు మనల్ని తన పిలుపు ద్వారా పిలుస్తూ ఉన్నాడు ఇంక మూడోది దేవుడు ఎలా పిలుస్తారు అని మనం చూసినట్లయితే యోహాను స్వార్థ నాలుగవ అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచ్చాల్లో మనకు అక్కడ ఒక సారాంశం కనపడుతుంది సమరయ స్త్రీ అనబడినటువంటి ఆమె యాకోబు బావి దగ్గరికి ఎండవేళలో ఆయొక్క మంచినీరు కోసం వెళ్ళినప్పుడు అదే సమయానికి అక్కడికి ప్రభు వచ్చి ప్రీ దైవ ఆమెకు తన జీవితాన్ని తెలియపరుస్తున్నారు ఆమెకి తన అనుభవాన్ని తెలియపరుస్తున్నారు ప్రీ దేవుని బిడ్లారా అయితే ఏంటి అని మనం చూసుకున్నట్లయితే ఆ రోజు ఆమె ఏ స్థితిలో అయితే అక్కడికి వచ్చి ఉన్నదో ఆమె స్థితిని ఎరిగినటువంటి వాడికి ీస్తు ప్ర మాత్రమే ఆ రోజు ఆమె జీవితాన్ని బ్రతుకునంత విప్పి చెప్పినటువంటి దేవుడు ప్రియ దైవ అయితే తాను ఎలా పిలుస్తారు అంటే ఒక ప్రణాళికాబద్ధంగా పిలుస్తారండి ఆ యాకూబ్ బావి దగ్గరికి మధ్యాహ్న కాల సమయం ముందు వస్తుందని ఆయనకు తెలిసి ఆ సమయానికి ఆయన అక్కడికి వెళ్లారు ప్రియ దైవ జనాంగమ అదే విధంగా లుక సమర్త అక్కడ పంతొమ్మిదో అధ్యాయులు మనం చూసినప్పుడు జక్కయ్యని దేవుడు పిలుస్తున్నాడు ఎక్కడ అంటే మేడు చెట్టు పైన ఉన్నటువంటి జక్కయ్యను పైకి చూసి దేవుడు కింద క్రమని నేను నీ ఇంట్లో ఉండాలని ఆశిస్తూ దేవుడు పిలుస్తున్నాడు ఒక ప్రణాళిక పట్ల ఆయన కలిగి ఉన్నారు కాబట్టి ప్రణాళికాబద్ధమైనటువంటి పిలుపుతో ఆయన పిలుస్తారు ఇంకా నాలుగోది ప్రియ ఐవజనాంగమా ఆయన ఎక్కడి నుండి పిలుస్తారో మనం చూసినట్లయితే ఆది కాండము ఇరవై నాలుగవ ఆద్యం ముప్పై ఒకటో వచ్చినంలో ఒక మాట వ్రాయబడి ఉందండి ఇహో వాళ్ళను ఆశీర్వదించబడినటువంటి వాడా నువ్వు బయట నిల్వనేలా లోపలికి రమ్ము అని ఆ యొక్క ఎలియాజను పిలిచినటువంటి పిలుపును అక్కడ మనం చూస్తూ ఉంటాం ప్రియ దేవ ఈ రోజు దేవా దేవుడు మనల్ని పిలుస్తున్నాడు ఎక్కడి నుంచి అంటే లోపల నుండి వెలుపట ఉన్న మళ్ళీ దేవుడు పిలుస్తున్నాడు ఆయన తనలోనికి మనల్ని ఆహ్వానిస్తున్నాడు తను ఉన్న స్థానంలోనికి మనల్ని ఆహ్వానిస్తున్నాడు తన వలే మనం పరిచర్య చేసేందుకు తన వలె మనం సేవ జరిగించేందుకు తన వలే మనం ప్రయోజనకరమైన పాత్రలుగా ఉండేందుకు ఆయన లోపల నుండి వెలుపట ఉన్న మళ్ళీ తన పిలుపు ద్వారా పిలుస్తున్నాడు ప్రియ దేవ జనాంగమ అయితే పిలువబడిన పిలుపు పట్ల మనము ఎటువంటి ఉద్దేశం కలిగి ఉన్నాము అన్నది రెండో పాయింట్ అండి రోజు మనం ధ్యానం చేసుకోబోతున్నటువంటి రెండో పాయింట్ పిలువబడిన పిలుపుకు లోబడేవారు కొంతమంది లోబడిన వారు కొంతమంది ప్రశ్నించేవారు కొంతమంది సందేహించేవారు కొంతమంది ఇంకా ఆఖరిగా వెనుక వేసేవారు ఇంకొంతమంది మనము పిలవబడిన పిలుపులో ఎలాగా ఉన్నాము అనేది చాలా ప్రాముఖ్యం ఆ యొక్క వాక్యాన్ని మనం చూస్తున్నప్పుడు ప్రి దైవజనంగా మొట్టమొదటిగా పిలుపును లోబడడం గురించి మాట్లాడుకుందాం మొదటి సమయాలు గ్రంథము మూడవ అధ్యాయ పదవర్షరంలో బాలుడైనటువంటి సమూయలు ఒక స్వరాన్ని వింటూ ఉన్నాడు సమూయలు సమూయలను పిలువబడుతుంటే సేవకుడు పిలుస్తున్నాడేమో అని అనుకున్నాడు కానీ ఆ పిలుపు దేవునిది అన్న విషయాన్ని ఎప్పుడైతే సేవకుడు గుర్తించాడో సమూయల్ని ఒక ట్రైనింగ్ గుండా నడిపిస్తున్నాడు ఇదిగో మరల నీకు ఆ పిలుపు వినిపిస్తే చిత్తము నా ఏలినవాడ నేను ఉన్నాను అని మాట చెప్పమని ఆ యొక్క సమూయలతో అంటూ ఉన్నాడు ఆ యొక్క ఏలి అనబడినటువంటి ప్రవక్త ప్రియ దైవ జనాంగమా ఈ రోజు నిన్ను నన్ను దేవుడు పిలుస్తున్నప్పుడు పిలుపుకు లోబడే సమూహాల వల్లే మనం ఉండాలి ఆ స్వరాన్ని వినే సమూహాల వల్ల మనం ఉండాలి ఆ స్వరాన్ని గుర్తిరిగి స్వరాన్ని పట్ల ఆసక్తి కలిగినటువంటి సమూహాల వల్ల మనం ఉండాలి ఇంకా అదే విధంగా మనం చూసుకున్నట్లయితే ఆది గ్రంథము పన్నెండవ ఆద్యం ఒకటో వచనంలో మనం ధ్యానం చేస్తున్నప్పుడు అబ్రహాంతో దేవుడు మాట్లాడుతున్నాడు కదా నువ్వు లేచి నీ ఇంటి నుండి బంధువుల ఎదురుడి ఆ నేను నీకు ఎవరైతే ఉన్నారో వారి ఎద్దు నుండి నువ్వు నేను నీకు చూపించే దేశానికి రమ్మని దేవాది దేవుడు ఆయన అబ్రహాం గారితో మాట్లాడుతున్నాడు ప్రి దైవజనంగ అయితే అబ్రహాము పిలిచినటువంటి ఏదైతే పిలుపు ఉందో ఆ పిలుపుని నిర్లక్ష్య పెట్టలేదు అలక్ష్య పెట్టలేదు ఆ పిలుపుకు లోబడి వెంటనే బయలుదేరి ప్రయాణమే రావడానికి ఇష్టపడ్డాడు ఆ శక్తిని కనపరిచాడండి ఈ రోజు అదే పిలుపు అదే స్వర్మ మనతో మాట్లాడుతూ ఉంది ప్రియ దైవ జనాంగమ ఆయన పిలుస్తూ ఉన్నాడు ఆయన పిలిచినటువంటి ఆ పిలుపుకు లోబడే లోబడే స్థితి మన ఎందు ఉండాలండి లోబడే వారంగా మనం ఎప్పుడైతే జీవిస్తామో అద్భుతాలు దేవులు చేసేటటువంటి గొప్పదైన అవకాశము ప్రభు మనకి అనుగ్రహించబోతు ఉన్నారు పిలిచినటువంటి పిలుపుకు లోబడాలి అబ్రహాము లాగా లాగా ఇంకా రెండోది పిలుపుకు లోబడినటువంటి వ్యక్తిని ఇక్కడ మనం చూద్దాం ఆది కాణ గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరు వచ్చిన ఇక్కడ మనకు కనపడుతున్నటువంటి ఈమె ఎవరు అంటే లోతు యొక్క భార్య అండి దేవాది దేవుడు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క అబ్రహాము మాటను బట్టి ఆ యొక్క లోతు కుటుంబాన్ని రక్షించాలి అని దేవుడు ఆశపడ్డాడు ఎప్పుడైతే లోతు కుటుంబాన్ని రక్షించాలి అని దేవుడు ఆశపడ్డారో ప్రియ దేవుని సంగమా లోతు లోతు భార్య లోతు ఇద్దరు పిల్లల్ని ఆ యొక్క సుధమ గుమ్మరాల నుండి తీసుకువెళ్ళిపోయి వారిని రక్షించాలని అనుకున్నారు గాని తిరిగి చూడద్దు అన్న ఆజ్ఞని పడిచేమని పెట్టి వెనతిరిగి చూసి ఉప్పుస్తంభం అయింది లోతు యొక్క భార్య ఈ రోజు దేవుని మాటకు మనం లోబడకపోతే ఏ స్థితి మన ఉంటుంది ఉంటది అంటే లోతు భార్య వల్లే మనం కూడా ఆ నిర్జీవమైన పరిస్థితులు గుండా వెళ్లాల్సి వస్తుందండి బ్రతుకు భారమైనటువంటి పరిస్థితులు గుండా వెళ్లాల్సి వస్తుంది ప్రియ దైవ అయితే దేవుడు మాట్లాడుతున్నాడు లోబడితే కలిగే ఆశీర్వాదము లోబడకపోతే మనం కోల్పోయేది దేవుని యొక్క ఆశీర్వాదం ఇంకా మూడవదిగా పిలుపుని ప్రశ్నించే వ్యక్తులంగా మనం ఉన్నామా ఒక్కసారి పరిశీలన చేసుకోవాలి నిర్గమ కాండము మూడవ ఆధ్యాయం వచనంలో మోసం మనకు కనిపిస్తున్నాడు ంగమా ఒక్కసారి కాదు రెండు సార్లు కాదు మూడు సార్లు కాదు ఇంచుమించు ఏడు సార్లు దేవుని ప్రశ్నిస్తున్నాడు భక్తుడైనటువంటి మోసే తను ఏదైతే పిలుపు ద్వారా పిలువబడుతున్నాడో ఆ పిలుపుని కొంత పక్కన పెట్టాలని లేకపోతే కొంత అలక్ష్యము చేయాలని మరి ఆ బిడ్డ అనుకుంటూ నేను దీనికి పాత్రుడను కాను అనుకుంటున్నాడు మోసే నేను దీనికి సరైన వాడిని కాను అనుకుంటున్నాడు మోసే అయితే దేవునికి తెలుసు ఆయన ప్రణాళికలో ఉన్నది మోసే ఈ పని మోసే చేయగలడు ఇది కేవలం మోసే ద్వారా సాధ్యమని దేవాదేవుడు గ్రహించి మోసే అని పిలుస్తున్నప్పుడు అనేక సార్లు మోసే ఇది నాది కాదేమో నాది కాదేమో అని ప్రశ్నించుకుంటూ వెళ్ళాడు కానీ ఆఖరికి ఏడు మార్లు అయిపోయింది తర్వాత దేవుని పిలుపుకు లోబడ్డాడు హాల ఒకవేళ ప్రశ్నించే స్వభావం మనలో ఉన్నప్పటికీ అల్టిమేట్ గా లోబడే వారంగా మనం ఉండాలండి ఇంకా నాలుగోదిగా చూద్దాము పిలుపును సందేహించుట న్యాయాధిపతుల గ్రంథము ఆరవ అధ్యాయం పదిహేను వర్షంలో గిద్యోను మనకు కనపడుతున్నాడు ప్రివ జనాంగ గిద్యుని దేవుడు తన పని కొరకు పిలుస్తూ ఉంటే ఆయన పిలుపును సందేహిస్తూ ఉన్నాడు ఇదిగో ఇది ప్రభులవారి పిలుపు కాదేమో అనుకుంటూ ఉన్నాడు లేకపోతే పిలుపుకి నేను యోగ్యుని కాదేమో అనుకున్న పిలుపును సందేహిస్తూ ఎన్నో ఎగ్జామ్స్ పెడుతూ ఉన్నాడు ఎన్నో పరీక్షలు పెడుతున్నాడు దేవుని దూతకి ప్రతి ఎగ్జామ్ లో క్వాలిఫై అయ్యాడు దేవుని దూత అప్పుడు ఇది నిజంగా దేవుని పిలిపి అనుకున్న పిలుపులోనికి వచ్చాడు పరాక్రమం వెను పిలవబడేటటువంటి మనం చూసినప్పుడు గిద్యోని క్యారెక్టర్ అది కాదండి గిద్యంలో ఉన్న క్వాలిటీ అది కాదు ప్రీతమ దేవుడు గానుగలి చట్టం అంటే దొల్లు కొట్టుకుంటున్నులకు భయపడి భయపడి దాక్కుని తన పనిని తాను చేసుకుంటున్నటువంటి గిద్యంతో పరాక్రమం కలిగిన అని దేవుడు పేరు పెట్టి పిలుస్తున్నాడు హాల ఈ రోజు నేను నన్ను దేవుడు తన పరిచయం కోసం పిలుస్తున్నాడు అంటే మనలో ఏదో గుడ్ క్వాలిటీస్ మంచి క్వాలిటీస్ మనం తప్ప ఎవరు చేయలేరు అని కాదండి మనకి అవకాశాన్ని ఇచ్చాడు ఎన్నికలేని వారో అయోగ్యులమా అభాగ్యుల దేవుడు మనకు అవకాశం ఇచ్చాడు ఒక్క మాట ఈ రోజు నేను చెప్పడానికి ఇష్టపడుతున్నాను జ్ఞానుల్ని దేవుడు లోకంలో సిగ్గుపరచడానికి వెర్రి వారమైనటువంటి నాకు లాంటి వ్యక్తులని తన పరిసరంలో వాడుకునేవాడు ఉన్నాడండి హాలూయ గిద్యోను దేవుడు పిలిచాడు సందేహించినప్పటికీ దేవుని పిలుపుకు లోబడ్డాడు గిద్యోను హాలూయ ఇంకా ఆఖరిగా మనం చూసుకుందాం పిలుపుకు వెనుకంజ యోనా గ్రంథం ఒకటో అధ్యాయం మూడవ వచనంలోకి వెళ్ళినప్పుడు దేవుడు యోనాతో మాట్లాడుతున్నారు కదా నువ్వు నినివే వెళ్ళాలి నిన్వే ప్రజలు మార్పు కొరకు నువ్వు స్వార్థ ప్రకటించాలంటే నినివే ప్రజలు మార్పు యోనాకి ఎంత మాత్రం ఇష్టం లేదు వారు నశించిపోవడమే యోనా కోరుకున్నాడు అయితే దేవుడు తన పిల్లలను నశించిపోవడం ఆయనకి ఇష్టం లేదు కాబట్టి ప్రియ దేవజనాంగమా మరలా యోన ఎలాగైతే తన పని జరిగించాలో దేవుడు ఒక సాధనాన్ని ఎన్నుకొని ఒక చాపను ఆయన వాడుకొని మరలా తిరిగి యోనని ఎక్కడ నిలబెట్టాలో అక్కడ నిలబెట్టాడండి హాలూయా ఈరోజు నీవు నేను ఒకవేళ దేవుని పిలుపులో వెనకంజు వేస్తున్నామా ఎలా నడిపించుకోవాలనికి తెలుసు ఎలా మార్గంలోనికి తీసుకొని రావాలనికి తెలుసు ఎలాగ మన ద్వారా పరిచయం చేయించుకోవడానికి తెలుసు కాబట్టి వెనుకంజ వేయక సందేహించగా ప్రశ్నించగా పిలుపుకు లోబడే వారంగా మనం ఉండాలి హాలలుయ్య పిలువబడినటువంటి పిలుపుకు వెంటనే లోబడితే కలిగే ఆశీర్వాదం వేరుగా ఉంటుందండి ఎన్నో ప్రశ్నల తర్వాత కలిగే ఆశీర్వాదం వేరుగా ఉంటుంది ఎన్నో సందేహాల తర్వాత కలిగే ఆశీర్వాదం వేరుగా ఉంటుంది అయితే వెనుకంజ వేస్తున్నప్పటికీ మన ద్వారా ఆయన పని జరిగించుకోవాలని ఆయన చిత్తంలో ఉంటే ఎలాగైనా ఆయన మనం నడిపించే దేవుడు ఆయనే అయ్యున్నారు ప్రియజనాంగమా మరి ఈ రోజు మన దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మూడు అంశాన్ని మనం చూసుకుందాం మనము ఒక పిలుపు అంటే ఏంటో తెలుసుకున్నాం పిలుపుకు లోబడుతున్నామా లోబడలేక పోతున్నామా అన్నది మనం తెలుసుకుందాం ఇంకా మూడోదిగా పిలుపును అందుకున్న తరువాత ఏంటి అన్నది ఈ రోజు మనము దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేద్దాం ప్రి దేవుని సంగమ పిలుపును అందుకున్న తర్వాత మొట్టమొదటిగా సమయం పడుతుందండి రెండోదిగా నిరీక్షించాలి ప్రి దైవ మూడోదిగా విశ్వసించాలి నాలుగోదిగా చూడాలి ఐదోదిగా సమయం కొరకు కనిపెట్టాలి ఈ ఐదు విషయాలు మనం మాట్లాడుకుందాం మొట్టమొదటిగా మరి యొక్క అంశంలో పిలుపును అందుకున్న తర్వాత అనబడి ఈ అంశంలో ఒక ఎగ్జాంపుల్ గా మనము యోసేపుని తీసుకుందామండి యోసేపును మనం ఎగ్జాంపుల్ గా తీసుకున్నప్పుడు సమయం పడుతుంది యోసేపు జీవితంలో నిజంగానే సమయం పట్టిందండి దేవుడు దేవుని పిలుపు ఆ యొక్క యోసేపు గర్భములో ఉన్నప్పుడే పొందుకున్నప్పటికీ ప్రీ దైవ గర్భములో ఉన్నప్పుడే పిలుపుని అందుకున్నప్పటికీ గర్భములో ఉన్నప్పుడు అతడు ప్రత్యేకించబడినప్పటికీ అతనికి సమయం ఆశీర్వాదం కొరకు వచ్చేటటువంటి సమయం కొరకు ఆయనకి ఏం పడిందంటే సమయం పట్టింది ఇంకా రెండోదిగా నిరీక్షించాడు ఎక్కడ నుండి నిరీక్షించాడు అంటే ఫరో ఇంటి నుండి అతన్ని నిరీక్షించాడు ఇదిగో అతడు చెరగొని పోబడ్డాడు ఆ దేశానికి ఒక ఇంటిలో బానిసగా ఉన్నాడు లేకపోతే ఒక ఇంటిలో పనివానిగా ఉన్నాడు ఆ ఇంటిలో నుండి నిరీక్షిస్తూ ఉన్నాడు ప్రీతాభిజనగ ఆ ఇంటిలో నిరీక్షిస్తున్నప్పుడు ఆ ఇంట్లో నిరీక్షిస్తున్నప్పుడు అతని ఆ యొక్క ఫరో ఇంట్లో ఫరో భార్య ద్వారా ఒక శోధన ఎదురైనప్పుడు ఇంక దేవుడు లేడు ఏమీనాడు అనుకోలేదు కానీ దేవుని మీద నమ్మకం ఉంచి పరిశుద్ధతను కాపాడుకుంటూ అక్కడ నుంచి పారిపోయచ్చాడు ఎక్కడ దాకా పరిగెత్తగలిగాడు అంటే చరసాల వరకు పరిగెత్తుకెళ్ళాడండి అతను ఏ తప్పిదమో చేయకపోయినా తప్పు అతను ఏదో చేసినట్లుగా అతని మీద నింద మోపబడి చరసాలలో వేయబడ్డాడు అయితే ఇప్పుడు చరసాలలో దేవుని నిందించడం లేదు గాని విశ్వసిస్తూ ఉన్నాడు ఈ ఈసేపు కలిగినటువంటి జీవితము ఈరోజు నీకు నాకు మనకి ఎంతో అవసరం అండి ఆయన విశ్వసిస్తూ ఉన్నాడు ఎక్కడి నుంచి విశ్వసిస్తున్నాడు అంటే చెరసాలలో నుండి ఎదురు విశ్వసిస్తూ ఉన్నాడు ప్రియ దైవ జనాగమ ఫరో ఇంట్లో నిరీక్షించాడు చెరసాలలో విశ్వసించాడు ఇంకా తర్వాత ఆయన ఎదురు చూస్తున్నాడు ఎదురు చూస్తున్నాడు అంటే బానిసత్వంలో ఎదురు చూస్తున్నాడు అతను ఒక బానిసిగా దేశానికి తేబడ్డాడు చెరలో ఉంచబడ్డాడు ఇదిగో ఒక బానిసగా బ్రతుకుతున్నాడు తన బానిసత్వంలో నుండి ఎదురు చూస్తున్నాడు దేని కొరకు తెలుసా తగిన సమయం కొరకు ఎదురు చూస్తున్నాడు ఆ సమయం కొరకు కనిపెడుతున్నాడు ప్రియజనంగమ అతను కనిపెట్టాడు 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 అతని విశ్వాసము అతని నిరీక్షణ అతని ఎదురు చొప్పులు అతని ఆశీర్వాదం వరకే నడిపించాయి గాని ఆశీర్వాదాన్ని కోల్పోయేటట్లు చేయలేదు ఈ రోజు నీతో నాతో ప్రభు మాట్లాడుతున్నాడు సమయం కొరకు వేచి ఉండు పిలవబడిన పిలుపు తర్వాత వెంటనే కార్యాలు జరగవండి ఆ పిలుపులో సమయం కొరకు కనిపెట్టాలి ఎదురు చూడాలి విశ్వసించాలి నిరీక్షించాలి సమయం పడుతుంది కానీ ఎప్పుడైతే మనం నిలబడతామో అద్భుతాలు దేవుళ్ళు చూసేటటువంటి గొప్పదైనటువంటి అవకాశాన్ని దేవుడు యోసేఫ్ ఇచ్చిన దేవుడు ఈరోజు మనకు కూడా ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు ఆశపడుతున్నాడు ఇంకా నాలుగోదిగా మనం చూసినట్లయితే ఏ పిలుపుతో మనము పిలువబడ్డాం ఏ పిలుపుతో నువ్వు పిలువబడ్డావు ఏ పిలుపుతో నేను పిలవబడ్డాను మనం అందరము ఏ పిలుపుతో పిలువబడ్డామంటే మొట్టమొదటిగా సువార్థ కొరకైన పిలుపు రెండోదిగా రక్షణ కొరకైన పిలుపు మూడోదిగా విశ్రాంతి కొరకైనటువంటి పిలుపు నాలుగోదిగా సాక్షులుగా ఉండేందుకైన పిలుపు ఇంకా ఐదోదిగా స్త్రీల కొరకైనటువంటి పిలుపు ప్రాముఖ్యమైనటువంటి యొక్క ఐదు పిలుపులను గురించి మనం ఈ రోజు మాట్లాడుకుందామండి సువార్త కొరకైన పిలుపుతో దేవుడు పిలుస్తున్నాడు మార్కు సువార్త పదహారవ అధ్యాయం పదహారు పదిహేను వచ్చిన మంది ఈ విధంగా వ్రాయబడి ఉంది మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అని పిలుస్తున్నాడు ఇంకా దాని తర్వాత మత్తి సువార్త నాలుగవ అధ్యాయం పద్దెనిమిది నుండి ఇరవై రెండు వచ్చిన వరకు అక్కడ కొంతమంది జాలర్లు మనకు కనపడుతున్నారు సిమోన్ అని పేతు ఇటు ఈ విధంగా కొంతమంది అక్కడ మనకు కనపడుతున్నారు ప్రియ దేవజనంగ అయితే దేవుడు వాణి పిలుస్తున్నాడు ఎలాంటి పిలుపుతో పిలుస్తున్నాడో తెలుసా ఇదిగో పేతురు లేకపోతే ఇదిగో యోహాన్ మీరు నా వెంబడి రండి నేను మిమ్మల్ని ఎలా చేస్తాను మనుషులను పట్టే జాలర్గా నేను మిమ్మల్ని చేస్తాను హాలలోయ నిన్నటి వరకు వాళ్ళు సముద్రంలో ఉండి చేపలు మాత్రమే పట్టుకుంటూ ఉన్నారు వారి వాళ్ళలో చేపలు మాత్రమే చెక్కుతున్నాయి అయితే ఎప్పుడైతే దేవుని అభిషేకం వారిపైకి దిగి వస్తా ఉందో దేవుని ఆత్మ ఎప్పుడైతే వారి మీద వేలుబడి చేయడం ప్రారంభిస్తూ ఉందా ప్రీత యోజనాంగమా దేవుని కొరకు స్వార్థ అనబడినటువంటి యొక్క పరిచయంలో దేవుని రాజ్య వ్యాప్తి అనబడినటువంటి యొక్క కార్యక్రమంలో మనుషులను పట్టే జాలర్లుగా దేవుడు వారిని ఆశీర్వదించబోతున్నాడు ఏ పిలుపుతో అయితే వారు పిలువబడ్డారో పిలువబడినటువంటి పిలుపులో కొనసాగిన వ్యక్తులుగా మనం వీరిని చూస్తూ ఉన్నాం ప్రియ యోజనాంగమాసుక్రీసులు వారి శిష్యులు మనం చూస్తూ ఉన్నామండి రెండవదిగా రక్షణ కొరకైన పిలుపు మత్తే స్వార్థ మూడవ ఆధ్యాయుదో వచ్చిన బాప్తి స్మిచ్చే యోహాను మారు మనసుకు తగిన ఫలం ఫలించే అని చెప్పి పిలుస్తున్నాడు అనేకమైన మనుషులకు సువార్త చేస్తున్నాడు ప్రియవజన రక్షణ కొరకు తను ఏమైతే చెప్పుకుంటూ వెళ్ళలేవన్నీ చెప్పుకుంటూ వెళ్ళి ఎవరైతే ఆ యొక్క మాటలకు మారు మనసు పొందుతున్నారో ఆ మారు మనసును బట్టి వారిని రక్షణ ఇవ్వడానికి వారిని బాప్తి అనుభవం ద్వారా నడిపించడానికి ఆ బాప్తీస్ మిచ్చి యోహాను పురుకొల్పబడ్డాడు దేవుని ఆత్మ చేత అనేకులను రక్షించే సాధనంగా దేవుడు అక్కడ ఆయన వాడుకున్నాడు అండ్ లూకస్ వార్త పంతొమ్మిది అధ్యాయం అధ్యయనం తొమ్మిదో వచ్చ క్రిస్పుల్ వారు అంటున్నారు కదా జకయా క్రిందకి దిగు నేడు నేను నీ ఇంటిలో ఉండవలసి ఉంది అని అంటున్నప్పుడు జక వచ్చినప్పుడు ఎప్పుడైతే ఎస్సు క్రిస్పల్ వారు జకయ్య ఇంటిలోనికి వెళ్ళారో నేడు ఇంటికి రక్షణ వచ్చినది ఇతడు కూడా అబ్రహాము కుమారుడే హాల ఎప్పుడైతే ప్రభుల వారు పాపిష్టివాడైన వాడైన జక్కయ్య జీవితంలోనికి గృహంలోనికి జక్కయ్య అనుభవాల్లోనికి ఎప్పుడైతే ఆయన వెళ్ళాడో పాపిష్టివాడు వాడు ఇప్పుడు ఏమైపోయాడంటే అబ్రహాము కుమారుడుగా మారిపోయాడు రక్షణ గృహం ఈ రోజు రక్షణకు నిలయంగా మారిపోయింది హాలలోయ అతనికి కలిగిన రక్షణ తన ఇంటికి కూడా వ్యాప్తి చెందిందండి రక్షణ కొరకైనటువంటి ఆ యొక్క పిలుపు మన జీవితాల మనం కలిగి ఉండాలి ఇంకా మూడవదిగా విశ్రాంతి కొరకని పిలుపుతో దేవుడు పిలుస్తున్నాడు మతీ సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిది వచ్చినాం ప్రయాసపుడు భారం మోసుకొనించిన సమస్త జన్లారా నా ఎద్దుకు రండి నేను మీకు విశ్రాంతి కలుగ చేస్తాను విశ్రాంతిని ఇచ్చే దేవుడు ఆయనే అన్నాడు ఎన్నో ప్రయాసాలు కోరుస్తున్నా ఎన్నో ప్రయాసాలతో ఎన్నో భారాలతో నీ బ్రతుకుని ఏడుస్తున్నా నీ బ్రతుకుని వెళ్ళబుచ్చుతూ ఉన్నావు నీ బ్రతుకుని కొనసాగిస్తూ ఉన్నావు ప్రియ దేవుని బిడ్డ ఈ రోజు మన దేవుడు నీతో మాట్లాడుతున్నాడు నీ ప్రతి ప్రయాసం నీ ప్రతి భారాన్ని ఆయనకు అప్పగించు సులువుగా నడిచిపోయేటటువంటి అవకాశాన్ని దేవుడు నీకు ఇస్తాడు నీ ప్రతి భారం ఆయన పైన మోపడానికి ఇష్టపడు నీ ప్రతి భారం ఆయన పైన ఉంచడానికి ఇష్టపడు నీ ప్రతి సమస్య ఆయనకు చెప్పుకోవడానికి ఆశపడు నీకు విశ్రాంతిని కలగజేసే విశ్రాంతి కొరకైనటువంటి పిలుపుతో నేను దేవుడు పిలుస్తూ ఉన్నాడు నీకు తదుపరి నాలుగోదిగా ఆ కార్యాలు ఒకటి ఎనిమిది సాక్షులుగా ఉండేందుకనే పిలుపు యోదయ సమరయ్య అదేవిధంగా ప్రాంతాలలో బూదిగంతముల వరకు మీరు నాకు ఎలా ఉండాలి సాక్షులై ఉండండి అంటున్నాడు అపోస్తుల కార్యాలు వాకి వింటున్నటువంటి ప్రి దైవ జనాంగమా ఈరోజు దేవుని పిలుపుతో మనం పిలువబడుతున్నప్పుడు ప్రాముఖ్యంగా సాక్ష్యము అనేది చాలా ఇంపార్టెంట్ అండి ప్రతి క్రైస్తవ విశ్వాస జీవితంలో సాక్ష్యము అన్నది చాలా ప్రాముఖ్యమైనది చాలా ఇంపార్టెంట్ థింగ్ ఈ రోజు సాక్ష్యం లేకపోతే క్రైస్తవ జీవితానికి విలువ లేదు నీ సాక్ష్యాన్ని కాపాడుకుంటున్నావా అసలు సాక్ష్యాన్ని నువ్వు సంపాదించుకున్నావా సంపాదించుకుంటే సాక్షి అది నువ్వు నిలిచి ఉన్నావా లేకపోతే ఆ సాక్ష్యాన్ని కొనసాగించలేక అవి తాకట్టు పెడుతున్నావా విడిచి పెడుతున్నావా ఒక్కసారి మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి ప్రీ దైవ జనాంగమా మనం ఏదైతే పిలుపు ద్వారా పిలువబడ్డామో ఆ పిలుపుకు తగ్గు విధమైనటువంటి సాక్ష్య జీవితం మనం ఏంది లేకపోతే మనల్ని బట్టి మనం పిలిచే పిలుపుకి ఎవ్వరూ లోబడరండి సాక్షార్థమైన జీవితం మనం కలిగి ఉండాలి ఏసుక్రీస్తు ప్రభుల వారికి మనము సాక్ష్యమై ఉండాలి ఆ సాక్ష్యాన్ని మనం కాపాడుకోవాలి మన సాక్ష్యాన్ని మనమే కాపాడుకోవాలి ఇంక తర్వాతది స్త్రీల కొరకైన పిలుపులు కాసు వార్త ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచ్చటం యేసుక్రీస్తు ప్రభుల వారు అక్కడ ఉన్నటువంటి స్త్రీలతో అంటున్నారు కదా నా కోసం మీరు ఏడవద్దు మీకోసం మీ పిల్లల కోసం ఏడవ అంటున్నాడు ఈ రోజు వాక్యం వింటున్నటువంటి ప్రతి స్త్రీతో దేవుడు మాట్లాడుతున్నాడు కదా మనము ఆయన పిలుపుకు లోబడే వారంగా ఉన్నప్పుడు ప్రి దైవ జనాంగమా మన భర్త కొరకు మన మన యొక్క బిడ్డల కొరకు మన కుటుంబాల కొరకు దేవుడు మన మీద ఉంచిన విధానాన్ని బట్టి వారి కొరకు ఏడవాలి వారి కొరకు కన్నీరు కార్చాలి వారి కొరకు ప్రయాసపడాలి వారి ఆత్మల రక్షణ కొరకు వారి ఆత్మల బాగు కొరకు వారి ప్రభులు నడిపించేందుకు వారిని సుమార్థికులుగా తయారు చేసేందుకు దేవుని కొరకు వాడబడే పాత్రలు వారు మలచబడేందుకు ప్రి సంగమా మనము దేవుని పాదాలు పట్టుకొని ఏడవాలి మనం దేవుని పాదాలు పట్టుకొని దేవుని పాద సన్ని దాని మందు మనం కన్నీరు కార్చవరంగా ఉండాలి అటువంటి పిలుపుతో దేవుడు మనల్ని పిలుస్తున్నాడు ఇంకా లోక సు వార్త ఇరవై నాలుగు పదలో ఏ సుక్రీసు సమాధిలో లేడని ఆయన తిరిగి లేచి ఉన్నాడని దేవుని దూత ద్వారా మగ్ధులైన మరి వినప్పుడు దూత అంటున్నాడు కదా అమ్మ నువ్వు ఏదైతే విన్నావో ఈ విన్న మాటలను ప్రభు శిష్యులకు ప్రకటించు అని చెప్తూ ఉన్నప్పుడు ఒక స్త్రీ ద్వారా ఏసుక్రీశ వారు మృత్యుం అయ్యాడని ఆయన మరణము కాలేదని మరణమైన మృత్యుం అయ్యాడని మూడో రోజున తిరిగి లేచాడని పునరుద్ధానం పొందుకున్నాడని సర్వలోకానికి సువార్త ఒక స్త్రీ ద్వారా ప్రకటించబడింది ఈ రోజు నువ్వు నేను అంత సాహసోపేతమైన స్త్రీల వలె ఉండాలి రాజు పడని స్త్రీల వలె ఉండాలి సువార్త విషయంలో వెనుక వేయని స్త్రీల వలె ఉండాలి సువార్త విషయంలో సువార్తె మన ధ్యేయము సువార్తె మన గమ్యము అన్ని సువార్తె అయి ఉండాలి ప్రియ దేవుని సంగమ అటువంటి స్త్రీలుగా దేవుడు మనల్ని అభిషేకించాలి అనుబడినటువంటి ప్రార్థన మనకి ఎంతో అవసరం అవసరమేదన ఇంకా తదుపరి వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం ఆఖరి మాటగా దేవుని పిలుస్తున్నప్పుడు ఆ పిలుపును నువ్వు ఎలాగ కొనసాగాలి పిలుపు ఎవరైనా పిలువబడతారండి దేవునికి వాక్యం చదివిస్తుంది కదా వారు అనేకులు కానీ ఏర్పరచబడినటువంటి వారు కొద్ది మందే ఈ రోజు నువ్వు పిలువబడిన స్థితిలోనే ఉన్నావా ఏర్పరచబడిన జనాంగంలో నువ్వు ఉన్నావా పిలువబడడం అందరూ పిలువబడతారు కానీ ఏర్పరచబడడం కొద్ది మందే ఆ దేవుడి రోజు నీతో నాతో మనతో మాట్లాడుతూ ఉన్నాడు ఆ పిలుపులో మనం ఎలాగ కొనసాగాలి రెండో తిమోతిలోకి రాసినటువంటి పత్రిక ఒకటవ ఆధ్యాయము పదవచ్చిన మంది విధంగా వ్రాయబడి ఉంది పరిశుద్ధమైనటువంటి పిలుపుతో దేవుడు మనల్ని పిలుస్తున్నాడు ఇది అపవిత్రమైన పిలుపు కాదు లోకపరమైన పిలుపు కాదు లోకస్తుల కొరకైన పిలుపు కాదు ఒక పరిశుద్ధమైన పిలుపుతో పరిశుద్ధమైన దేవుడు మనల్ని పిలుస్తున్నప్పుడు మనం పవిత్రతతోనూ పరిశుద్ధతోనూ యథార్థ హృదయంతోనూ ఆ పిలుపుకుల్లో పడే జనాంగంగా మనం ఉండాలి ఇంకా రెండోదిగా ప్రసంగి ఏడు ఎనిమిదిలో ఒక చాలా అద్భుతమైన మాట అండి కార్య ఆరంభము కంటే కార్య అంతము మేలు ఎవరైనా ప్రారంభిస్తారు ప్రారంభించడానికి ఏమీ కాదండి దాన్ని కొనసాగించడం ఇంపార్టెంట్ వరకు తీసుకువెళ్ళడం ఇంపార్టెంట్ వరకు దాన్ని అదే ప్రకారంగా నడిపించడం అనేది చాలా ఇంపార్టెంట్ ఈ ఈరోజు మన దేవుడు మనతో మాట్లాడుతున్నాడు కార్య ఆరంభం కంటే కార్యాంతమే ఎంతో మేలు ఇల్లు అలికితేనే పండగ కాదండి అలాగని పిలువబడితేనే అంత అయిపోలేదు పిలుపులో కొనసాగాలి పిలుపులో నిలిచి ఉండాలి పిలుపులో వేచి చూడాలి పిలుపులో మనము ఏదైతే కలిగి ఉన్నామో ఆ విశ్వాసంతో నిరీక్షణతోనూ భక్తితోనూ కొనసాగి వెళ్ళిపోతూనే ఉండాలి తగినటువంటి వనరులు దేవుడు కలగజేస్తాడు తగినటువంటి అవసరాలు దేవుడు తీరుస్తాడు మనం ఏదైతే ఇది లేదు అనుకుంటున్నామో అని దాన్ని అక్కడ జరిగించి చూపెడతాడు ఏదైతే అవసరతగా ఫీల్ అవుతున్నామో ప్రతి అవసరతాన్ని తన కృపాయంలో తీరుస్తాడు కార్యం ప్రారంభము కాదండి ఇంపార్టెంట్ కార్యం యొక్క అంతమ ఇంపార్టెంట్ ఎలానూ మొదలు పెట్టావో అంతే కసితోనూ అంతే పట్టుదలతోనూ అంతే ఉన్నతత్వంతోనూ అంతే శ్రేష్ఠతతోనూ అదే విధంగా కొనసాగింపుతో అంత వరకు నువ్వు దేవుణ్ణి ముందు కొనసాగి వెళ్ళాలి అట్టి పిలుపుతో దేవుడు మనల్ని పిలుస్తున్నాడు ఇంక మూడోది న్యాయపద్ర గ్రంథము పదహారాల్లో మనం ఒక వ్యక్తి కనిపిస్తున్నాడు అతని పేరు సంసం ఎటువంటి అపవిత్రత అతను ఎందుకు ఉండకూడదు అని దేవుడు ముందుగానే చెప్పి తన గర్భములో ఉంచాడు మన యొక్క భార్య యొక్క గర్భములో పెట్టాడు దేవుడు సంసాన్ని అయితే అతడు కొన్ని కొన్ని లోక ఆకర్షణలను బట్టి లోక లోకాశలను బట్టి లోక వ్యామోహాలను బట్టి శరీరాశలను బట్టి నేత్రాశలను బట్టి అతడు చెడిపోయిన వాడు గాను పడిపోయిన వాడు గాను కనబడుతున్నాడు దిలీలోనబడినటువంటి ఒక స్త్రీ మత్తులోను మాయలోను అతను ఏం చేశాడంటే తన బలాన్ని అంతా కోల్పోయాడు తన బలాన్ని అంతా విడిచిపెట్టుకున్నాడు అతను ఏదైతే ఇన్ని సంవత్సరాల నుండి దేవుని పిలుపును ఏ విధంగా అయితే కాపాడుకుంటూ వచ్చాడో ఆ పిలుపునంత కోల్పోయాడు ప్రీతి అభిజనాంగమ ఎన్నో డీవియేషన్స్ ఉంటాయండి మనిషికి ఎటువంటి డీవియేషన్స్ మనమే పని చేయడానికి వీలు లేదు ఎందుకంటే మనలో ప్రవహించేది పరిశుద్ధ రక్తం మనలో జీవిస్తున్నవాడు పరిశుద్ధం దేవుడు మనం కలిగి ఉన్నది పరిశుద్ధి దేవుణ్ణి మనం మన జీవితాల్లో కలిగి ఉన్నాం అపవిత్రత ఏది మన ధరికి రావడానికి వీలు ఎంత మాత్రమూ లేనే లేదు వేస్తున్నా మంసోన్ని దేవుడు పిలుస్తున్నాడు ఆ పిలుపు ఆ పిలుపు ఎటువంటిదిగా ఉన్నది అని మనం చూసినట్లయితే ప్రియజనంగామా పిలిచిన పిలుపు గొప్పదే కానీ పిలువబడిన వాడు ఆ పిలుపు విషయంలో కొంత నిర్లక్ష్యము కొంత లోకానికి అవకాశాన్ని ఇచ్చాడు మనుషులకు తాకట్టు పెట్టాడు తన యొక్క పిలుపును ఈరోజు వాక్యం వింటున్నటువంటి ప్రియ దైవ జనాంగమా పిలువబడిన పిలుపుకు నిలబడడము కొనసాగడం చాలా ఇంపార్టెంట్ అండి ఎవరి దగ్గర దేని దగ్గర దేని విషయంలో మనం పిలుపుని తాకట్టు పెట్టే వారంగా ఉన్నాం ఎటువంటి లోకాశులు నేత్రాసులు శరీరాసులు దేవుని బిడ్డల మీద మన మీద పని చేయడానికి వీలు ఎంత మాత్రం లేనే లేదు మనం మానవులం కావచ్చు మనం శరీరా శరీరం కలిగి ఉన్నటువంటి వారం కావచ్చు ఏది ఏమైనా దేవుని ముందు ఏదైనా చిన్నదే దేవుని ముందు ఏదైనా తక్కువే పూర్ణుడైన దేవుడు మన ముందున్నాడు ఉన్నాడు సంపూర్ణుడైన వాడిని మనం కలిగి ఉన్నాం ఇటువంటి చిన్న చితికు మనల్ని ఆకర్షిస్తే ఉన్నతమైన పిలుపును ఉన్నతమైన పిలుపులోనికి ఎలా వెళ్తామండి మనం ఉన్నతమైన పిలుపులో ఉండేటటువంటి శ్రేష్టతను ఎలా అనుభవించగలుగుతాం మనం కాబట్టి దేవుడిని నిన్ను పిలుపులో కొనసాగమన్నప్పుడు పడిపోయే లాగా ఉండకూడదు మరొక అవకాశం అనుకోండి దేవుడు అవకాశాన్ని సద్వినియోగపరుచుకున్నాడు హలో లూయా ఇంకా తర్వాత మనం చూసుకున్నట్లయితే మార్కు వార్త ఆరవ ఆధ్యాం పదిహేడు నుండి ఇరవై తొమ్మిది వచ్చాల్లో బాప్తిస్మిచ్చే యోహన్ అక్కడ మనకు కనబడుతున్నారు ఇతడు రాజు తప్పిదమ్మ చేశాడని ఆ తప్పు నీలో ఉండకూడదని ఖండించినందుకు అతను ఖండించిన విధానం వారికి నచ్చక అది ఏదైతే అతను చెయ్యొద్దు అన్నాడో వారు ఆ ఉన్న విధానాన్ని బట్టి బాప్తిస్మిచ్చే యోహాన్ గారి యొక్క తల కావాలని కోరుకున్నారు వారు ఆ రాజు వెంటనే చేసేదేమీ లేక బాప్తిస్మిచ్చే యోహాన్ తలను పట్టుకెళ్ళి వారికి బహుమానంగా ఇచ్చినప్పుడు ఇదిగో రాజు ప్రభు పరిచర జరిగించాడు బాప్తిస్మిచ్చే యోహాను రాజీ పడిపోయి ఉండి ఉంటే బ్రతికేవాడేమో రాజీ పడిపోయి ఉండి ఉంటే చక్కగా అన్ని సుఖ సౌఖ్యాలతో సంతోషంగా ఉండేవాడేమో కానీ రాజీ పడని ప్రభు పరిచర్ చేశాడు తప్పును తప్పుగాను ఒప్పును ఒప్పుగాను చూపించాడు జాగ్రత్త ప్రియోజనం మా దేవుని పిలుపులో మనం ఉన్నాము అంటే తప్పు తప్పే అవ్వాలి ఒప్పు ఒప్పే అవ్వాలి తప్పు ఒప్పు అవ్వకూడదు ఒప్పు తప్పు అవ్వకూడదు అలాగా రాజీ పడని సేవ ప్రభు కొరకు చేయాలి రాజీ పడని భక్తి జీవితం మనం కలిగి ఉండాలి యోహాన్ లాగా ఆ టిపిరితో దేవుడు పిలుస్తున్నాడు మనల్ని డీవియట్ అవని పిలుపండి డీవియట్ అవ అయ్యాడు సమ్సోను డీవియట్ అవ్వలేదు బాప్తిస్మిహన్ ఇంకా ఆఖరిగా మనల్ని మనం కురి పురికొలుపుకోవడానికి మనల్ని మనం బూస్టప్ చేసుకోవడానికి పిలుపులకు రాసిన పత్రిక మూడవ ఆధ్యాయం పద్నాలుగు అవసర చదువుకొని ముగించుకుందాం దేవుడు పిలుస్తున్నాడు ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము మనం పొందవలనని ఎలా పరిగెత్తాలట గురి వద్దకే పరిగెత్తాలి హాలూయా మన గురి ఎస్సు క్రీస్తు ప్రభుల మన టార్గెట్ యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన కొరకు కొన్ని ఆత్మల్ని ఆకర్షించాలి ఆయన రాజ్య వ్యాప్తి కొరకు మనం ఏమైతే చేయాలో పని మనం జరిగించాలి మన ద్వారా కొన్ని ఆత్మలైనా సంపాదించబడాలి ప్రభు కొరకు కొన్ని ఆత్మలైనా మనం రక్షించాలి మనం ముందు ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారిని చూస్తూ ముందు కొనసాగాలి అపోజిన్ను పౌల్ అంటున్నాడు కదా నేను క్రీస్తుని పోల్ నడిచిన ప్రకారం మీరు నన్ను పోల్ నడవాలి మనం చెప్పగలమా మన సంఘానికి మన విశ్వాసులకి ఆ మాట చెప్పే దినము రావాలి చెప్పే అవకాశం రావాలి చెప్పే సందర్భం రావాలి అంటే మనము నిలబడగలగాలి బాప్తిస్మిచ్చే యోహాన్ లాగా ధైర్యంగా ప్రభు కొరకు సవాలు కలిగినటువంటి విశ్వాస జీవితం మనం జీవించాలి సవాలుకరమైనటువంటి సేవ అనుభవం మనం కలిగి జీవించాలి పిలువబడిన పిలుపులో ఆగిపోయే వారంగా కాదు పిలువబడిన పిలుపుని నిర్లక్ష్య పెట్టేవారంగా కాదు కొనసాగే వారంగాను అంతవరకు తీసుకువెళ్ళే వారంగాను అంతవరకు నడిపించే వరంగాను మనం ఉండాలి అంతేగాని అటువంటి పరిస్థితులు మన మీదకి రాకుండా ప్రార్థన చేసుకుంటూ మనము దేవుల్లో క్రీస్తుని ముందు పెట్టుకొని ముందుకు కొనసాగాలి ప్రతి ఆటంకాలు ఆయనకు అప్పగించాలి ప్రతి అవరోధాలు ఆయనకు అప్పగించాలి ప్రతి వ్యతిరేకతలు ఆయనకు అప్పగించాలి ప్రతి ప్రతికూలతను ఆయనకు తెలియపరచాలి ఆ ప్రతి ఒక్క దేవుడు మార్గాన్ని ఏం చేస్తాడంటే సరాలము చేయడానికి అక్కడ అవకాశం కలుగుతుంది హాలూయ నువ్వు పిలువబడినటువంటి పిలుపులో కొనసాగడం కొరకు ఐదు అంశాలు దేవుడినితో మాట్లాడారు ఆ విధంగా పిలవబడిన పిలుపుల ముందు కొనసాగు ఉన్నతమైన ఆయన ఇచ్చి బహుమానం పొందడం కొరకు ప్రయాసపడు ప్రభులో జీవించు ప్రభు కొరకు బ్రతుకు ప్రభు కొరకు కొన్ని ఆత్మలైనా రక్షించు ఈ రోజు నేను మన బాధ్యత ప్రభు యొక్క రాజ్యం కట్టబడాలి ఈ రోజు నేను మన బాధ్యత ప్రభు యొక్క రాజ్యము అనేకమైనటువంటి ఆత్మలతో నింపబడాలి అట్టి పిలుపు ద్వారా దేవుడు మనల్ని పిలుస్తున్నాడు కాబట్టి పిలువబడిన పిలుపుకు లోపడదాం అంతవరకు వరకు ఆ పిలుపులో కొనసాగుదాం ప్రభు తన కొద్ది మాటలు దీవించక Praise Lord. God bless you all. May God bless this message. Praise Lord.